అనంతపురం జిల్లా గుత్తి ఆర్ఎస్లో ఆదివారం కన్నుల పండుగగా శ్రీరామ శోభాయాత్ర ఘనంగా నిర్వహించారు. వచ్చే నెల జనవరి ఇరవై రెండవ తారీఖున అయోధ్య రామ మందిరమునందు శ్రీరాముల వారి విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ మహోత్సవ కార్యక్రమం సందర్భంగా రామ జన్మభూమి తీర్థక్షేత్ర అయోధ్యలో భాగంగా ఆదివారం గుత్తి ఆర్ఎస్లో శ్రీరాముల వారి అక్షింతలు విగ్రహాల ఊరేగింపు కార్యక్రమం భక్తి శ్రద్ధలతో వైభవంగా నిర్వహించారు. ర్యాలీలో శ్రీరామ భక్తులు జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటూ నినాదాలు చేస్తూ గుత్తి ఆర్ఎస్లోని అయ్యప్ప స్వామి దేవాలయం నుండి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయం మీదుగా ఆర్ఎస్లోని రామ మందిరం వరకు సీతారామ లక్ష్మణ సహిత ఆంజనేయ స్వామి ఉత్సవ విగ్రహాలను ప్రత్యేకంగా అలంకరించిన రథంలో కొలువు తీర్చి పట్టణంలోని పురవీధుల గుండా మేళతాళాల నడుమ ఊరేగింపు చేశారు. భక్తులు జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటూ నామస్మరణంతో బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా మండలంలోని ప్రతి గ్రామానికి చెందిన అయోధ్య రామయ్య అక్షింతలను కమిటీ వారు అందజేశారు. మండలంలోని వివిధ ప్రాంతాలలో శ్రీరామ శోభయాత్రలో పాల్గొని స్వామివారిని దర్శించుకుని భక్తాదులు తమ మొక్కుబడులను చెల్లించుకున్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే మధుసూదన్ గుప్తా, శ్రీహరి గుప్తా మరియు వారి కుటుంబ సభ్యులు, పట్టణ convener Hussain Peera, vice chairperson Binde Varalakshmi, జిల్లా నాయకుడు గురుప్రసాద్ యాదవ్, కౌన్సిలర్లు, ఆర్ఎస్ఎస్ నాయకులు ఆకులు మురళి, సతీష్, సుధాకర్ శెట్టి, ఎన్వి చలం, విశ్వ హిందూ పరిషత్ నాయకులు తిప్పేస్వామి మూర్తి, మధుసూదన్ గుప్తా, బీజేపీ నాయకులు తెగదొడ్డి తిమ్మారెడ్డి, నారాయణ రెడ్డి, పెద్దొడ్డి ఓబులయ్య, బీసీ వెంకప్ప, గుత్తికోట విజయభాస్కర్, పెద్ద ఎత్తున రాజకీయ నాయకులు, పట్టణ ప్రజలు, భక్తులు, భక్తాదులు అధిక సంఖ్యలో పాల్గొని తమ భక్తిని చాటుకున్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ ప్రముఖులు, భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మతాన్ని మార్చకు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారత్ మాతా కీ భారత్ మాతా కీ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై రామ లక్ష్మణ జై బోలో హనుమాన్, రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై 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 శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై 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 శ్రీరామ్, జై జై శ్రీరామ్.
స్వామి మసీదు మసీదు మసీదు.
జానకి
హనుమాన్ కి,
రామ లక్ష్మణ జానకి,
బోలో హనుమాన్ కి,
రామ లక్ష్మణ జానకి,
బోలో హనుమాన్ కి,
రామ లక్ష్మణ జానకి,
హనుమాన్ కి,
రామ లక్ష్మణ జానకి,
హనుమాన్ కి,
రామ లక్ష్మణ జానకి,
బోలో హనుమాన్ కి,
రామ లక్ష్మణ జానకి,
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 హనుమాన్ కి.
హనుమాన్ కి జై జై బోలో హనుమాన్ కి, రామ లక్ష్మణ జానకి, జై హనుమాన్ కి, జై హనుమాన్ కి, రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, జై బోలో హనుమాన్, రామ లక్ష్మణ జానకి, హనుమాన్ కి, రామ జానకి, జై బోలో హనుమాన్, రామ లక్ష్మణ జానకి, జై హనుమాన్ కి, జై హనుమాన్ కి, రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, జై బోలో
మాట్లాడుకున్నావాడా? మాట్లాడు మళ్ళీ లేట్ అవుతుంది.
జై శ్రీరామ్. భారతదేశంలోని హిందువులంతా, ప్రపంచవ్యాప్తంగా హిందువులంతా ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న అయోధ్యలో భవ్య రామ మందిర నిర్మాణము పూర్తి కావచ్చింది. జనవరి ఇరవై రెండు సరిగ్గా పన్నెండు గంటల ఇరవై నిమిషాలకి అయోధ్యలో రామ మందిర నిర్మాణం పూర్తి అయ్యి విగ్రహ ప్రతిష్ఠ జ- జరుగుతుంది. ఆ సందర్భంగా అయోధ్య నుంచి వచ్చిన అక్షంతలు దేశం మొత్తం మీద వాడవాడల వీధి వీధిన.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఈరోజు అయోధ్య రామ మందిరం నుంచి వచ్చిన అత్యంతలు దేశవ్యాప్తంగా ప్రతి ఒక్క గ్రామానికి, ప్రతి ఒక్క టౌన్ వార్డులలో ప్రతి ఇంటికి కూడా చేరవేర్చే అత్యంతల కార్యక్రమంలో గుత్తి మండల ఆర్ఎస్ టౌన్ టౌన్లో ఈరోజు అయ్యప్ప స్వామి టెంపుల్ నుండి మన యొక్క రైల్వే స్టేషన్ ఆంజనేయ స్వామి దేవాలయం వరకు ఊరో ఉత్సవంతో ఊరేగింపి ఈరోజు ఆ సర్వ సర్వభక్త జనాలందరూ కూడా ఒక దాటిపై వచ్చి వేల సంఖ్యలో కలిసి ఈ యొక్క కార్యక్రమం దైవ కార్యంలో పుణ్యం చేసుకునే కార్యక్రమంలో పాల్గొనేందుకు అందరికీ కూడా మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కాబట్టి ఈ యొక్క అత్యంతలు లోక కళ్యాణం కోసం మనం ఈరోజు అయోధ్య మందిరం నుంచి తీసుకొచ్చి ప్రతి ఒక్క హిందూ బంధువుకి, ప్రతి ఒక్క హిందూ సోదర కుటుంబాలకు కూడా ఈరోజు చేరవేర్చున్నాం. గత ఐదు వందల సంవత్సరాల నుండి మనం ఎదురు చూసినటువంటి అయోధ్య రామ మందిరము ఈరోజు జనవరి ఇరవై రెండో తేదీ ప్రారంభం కాబోతుంది. కాబట్టి ఆ దేవుడు ఆశీస్సులు ప్రజలందరిపైన, ప్రపంచవ్యాప్తంగా అందరిపైన ఆశీస్సులు ఉంటాయని ఇప్పుడు ఈ యొక్క అత్యంతలు జనవరి ఒకటి నుంచి ఐదో తేదీ వరకు ప్రతి ఒక్కరు గడప గడపకి వెళ్ళి ప్రతి ఇంటికి మనం చేర్చే విధానంలో ప్రతి ఒక్క హిందూ భక్తులందరూ కూడా పాల్గొని ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఎంత ఘనంగా విజయవంతం చేసినారో రేపు జరగబోయే ప్రతి కార్యక్రమాన్ని కూడా ప్రతి ఒక్క హిందూ భక్తులందరూ కూడా సర్వభక్త జనాలందరూ కూడా ఒక ఏకదాటిగా వచ్చి ఈ యొక్క దైవ కార్యంలో పాల్గొని పుణ్యం సంపాదించుకోవాలని కోరుతున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఈరోజు మనకు దేశమంతా ఒక పండగే ఉన్నది. అయోధ్య నుంచి రామయ్య గారి అక్షంతలు వచ్చాయి మనకి. ప్రతి వాడ, ప్రతి గ్రామము పంచాలని, హిందువులందరినీ మేల్కొల్పాలని ఆయనే పంపించాడు. ప్రతి ఒక్కరికి ఈ మనసులో ఒక మంచి జరగాలి, ప్రపంచానికి మంచి జరగాలి, శాంతి జరగాలి అని ఈ కార్యక్రమాలు దిగ్విజయంగా చేస్తున్నారు. జనవరి ఇరవై రెండవ తారీఖున మన అయోధ్య రామాలయం ప్రారంభమవుతుంది. అందుకు గాను మనకు అక్షింతలు వచ్చినాయి. ఇందులో పాల్గొని ఈ కార్యక్రమాలు దిగ్విజయంగా చేస్తున్నందుకు విశ్వ హిందూ పరిషత్ తరఫున మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం సార్. జై శ్రీరామ్.